ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చిన CM రేవంత్ రెడ్డి, కొత్త మంత్రులు ఖరారు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ మంత్రివర్గ విస్తరణకైతే సిద్ధమైందనమాట రంగం. కొంతకాలం మంత్రివర్గ విస్తరణ పైన చర్చలు అయితే పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి. తాజాగా పార్టీ అధినాయకత్వం మంత్రివర్గ విస్తరణతో పాటు నామినేట్ పదవులకు భర్తీకి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందనమాట. ఇక విదేశీ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ 2 రోజుల్లో పార్టీ హైకమాండ్తో భేటీ అయితే కాబోతున్నారు. ఇక ఆ సమయంలోనే నూతన పిసిసి మంత్రి విస్తరణ నామినేట్ పదవులు అయితే అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక మంత్రివర్గ విస్తరణ రేవంత్ మరో ఆరుగురికి అయితే అవకాశం అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. తాజా విస్తరణలో ఒకేసారి ఆరుగురు పదవులు భర్తీ చేసే అవకాశం లేదని తెలుస్తుంది. నలుగురిని మాత్రమే ప్రస్తుతానికి ఎంపిక చేసినట్లు సమాచారం. గ్రేటర్ ఎన్నిక పరిగణనలో తీసుకొని కాంగ్రెస్ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. మంత్రి పదవుల రేసుల్లో నల్గొండ నుంచి కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి, అనగా రాజగోపాల్ రెడ్డి, బల్ నాయక్ కావచ్చు, రంగారెడ్డి జిల్లా నుంచి మాల్రెడ్డి రంగారెడ్డి, మహబూబ్నగర్ నుంచి వాకిటి శ్రీహరి కావచ్చు, నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్, గడ్డం వినోద్ మంత్రి పదవులకు పోటీ అయితే పడుతున్నారనమాట. సో నామినేటెడ్ పదవులు ప్రాంతీయ సామాజిక సమీకరణలో భాగంగా సుదర్శన్ రెడ్డి, వాకిటి శ్రీహరి పేర్లు దాదాపు ఖరారైనట్లు సమాచారం. తెలంగాణ పిసిసి చీఫ్గా ఎస్టీని నియమిస్తే బాలునాయక్ డిప్యూటీ స్పీకర్గా ఎంపిక అవకాశం అయితే ఉందట. ఇక బీసీ ఎస్సీ వర్గాల నుంచి టీపీసీసీ చీఫ్ని అయితే ఎంపిక చేస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు బాలునాయక్ కూడా మంత్రి పదవి రేసులో అయితే ఉంటారు. ఆదిలాబాద్లో వెలమ సామాజిక వర్గం నుంచి ప్రేమ్ సాగర్ రావు, మాల సామాజిక వర్గం నుంచి గడ్డం వివేక్, గడ్డం వినోద్తో పోటీలు అయితే ఉన్నారు. మంత్రివర్గ చోటు దక్కని నేతలకు డిప్యూటీ స్పీకరు, చీఫ్ విప్ పదవులు ఇస్తారని చెప్తున్నారు. సో మొత్తం మీద పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ పేర్లు అయితే ఉండబోతున్నాయి. ఆ నలుగురు పేర్లు అయితే ఫైనల్ అయితే ఇందులో ఉన్న పేర్లు అయితే ఉండే అవకాశాలు అయితే ఉంది. ఒక రెండు పేర్లు ఛాన్స్ పేర్లు మారే అవకాశాలు.